హలో అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మిగిలిపోయిన ఇడ్లీ పిండితో బోండాలు ఎలా చేయాలో సింపుల్ ప్రాసెస్లో చూపిస్తానండి. చాలా టేస్టీగా చాలా సాఫ్ట్గా వస్తాయి, అచ్చం మనం హోటల్ స్టైల్లో లానే. ఒక్కసారి ఇలా బోండాలు వేసారంటే ప్రతిసారి ఇలానే చేయాలి అనుకుంటారు, అంత టేస్టీగా వస్తాయి. ప్రాసెస్ ఏదో చూసేద్దాము. ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు మెజరింగ్ కప్పుతో ఏదైనా ఒక కప్పుతో పెరుగు తీసుకోవాలండి. పెరుగు గట్టిగా ఉంటే కొంచెం వాటర్ వేసి అందులో వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 1 టేబుల్ స్పూన్ వంట సోడా అంటే బేకింగ్ సోడా వేసుకోవాలండి. అన్నీ కలిసేటట్టు ఒకసారి పెరుగులో కలుపుకోవాలి. పెరుగు మంచిగా కలిపిన తర్వాత అందులో 1 కప్పు మైదా పిండి యాడ్ చేసుకోవాలండి. మైదా మనం మెజరింగ్ కప్పుతోనే తీసుకోవాలి. మైదాలో సగం పెరుగు తీసుకున్నాం కాబట్టి 1 కప్పు మైదా తీసుకోవాలి. ఈ పెరుగులో మైదా పిండి వేసిన తర్వాత అంతా మంచిగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత పిండి మరీ హార్డ్గా అయ్యేంత వరకు మాత్రం కలపకూడదు. చూడండి, పిండి అనేది పొడి పొడిగా ముద్దలు కట్టుతున్నాయి. అప్పుడు మనం మిగిలిపోయిన ఇడ్లీ పిండిని మైదా పిండిలో వేసుకొని కలుపుకోవాలి. చూడండి, మైదా పిండి ఇడ్లీ పిండి కలిపిన తర్వాత బ్యాటర్ అనేది ఇలా వస్తుంది. అచ్చం మనం బోండా పిండిని ఎలా కలుపుకుంటామో స్ట్రక్చరు అలాగే వస్తుందండి. మనం బోండా పిండిని ఎలా అయితే బీట్ చేసుకుంటామో సేమ్ అలానే ఈ పిండిని కూడా అలాగే కలుపుకోవాలి. చూడండి, కలిపిన తర్వాత మనకి బోండాలు వస్తున్నాయా లేదా అనేది మనం కొంచెం పిండి వేసి చూస్తే అర్థమైపోతుంది. అలా సరిగ్గా పడకపోతే ఇంకా 5 నిమిషాలు మంచిగా పిండిని కలుపుకోవాలి. ఇలా పిండి అంతా కలిసేటట్టు కలిపిన తర్వాత ఇందులో కొంచెం 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసిన తర్వాత ఓ 2 నిమిషాలు కంటిన్యూస్గా పిండిని కలుపుతూనే ఉండాలి. ఈ పిండిని ఇలా కలుపుకున్న తర్వాత అరగంట లేదా 15 నిమిషాలు మీ టైం తగ్గట్టు నానబెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి కళాయి పెట్టుకొని అందులో బోండాలు మునిగేంత వరకు ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా మనం నానబెట్టుకున్న పిండిని కొంచెం కొంచెంగా పిండి తీసుకొని ఆయిల్లో బోండాలు వేసుకోవాలి. ఈ స్టేజ్లోనే కావాలి అనుకుంటే హోటల్ లాగా పెద్ద సైజ్ బోండాలైనా వేసుకోవచ్చు, కాదు అనుకుంటే చిన్న సైజు పునుగులైనా వేసుకోవచ్చండి. మన ఏ సైజులో కావాలంటే ఆ సైజులో వేసుకోవచ్చు. మంచిగా పొంగుతూ వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి అన్ని బోండాలు వేసాక ఎలా పొంగుతూ పైకి తేలిపోయాయో. నార్మల్ బోండాలైనా ఇడ్లీ పిండితో చేసే బోండాలైనా ఏదైనా కానీ మనం పిండి కలిపే దాంట్లోనే ఉంటుంది అంతా ప్రాసెస్. చాలామందికి బోండాలు చేసేటప్పుడు ఆయిల్ బాగా పీల్చుకుంటుంది, ఆయిలీ ఆయిలీగా ఉంటుంది అని చాలామంది కామెంట్ చేస్తూ ఉంటారు. బోండాలు చేసేటప్పుడు ఆయిల్ ఎందుకు పీల్చుకుంటుంది అంటే మనం పిండి సరిగా కలపనప్పుడు, ఇంకొకటి మనం బేకింగ్ సోడా అంటే మనం వంట సోడా ఎక్కువగా వేసేస్తామండి. ఎక్కువగా వేసేస్తే ఆయిల్ అనేది చాలా పీల్చుకుంటుంది. మనం నార్మల్గా పిండి కలిపేటప్పుడు కొంచెం తక్కువ వేసుకొని మనం బోండాలు వేసేటప్పుడు బోండాలు సరిగా పొంగకపోయినా గట్టిగా వస్తే ఇంకా కొంచెం యాడ్ చేసుకొని కలుపుకొని బోండాలు వేస్తే చాలా బాగా వస్తాయి. ఒకసారి మీకు తెలియకపోతే నేను చెప్పిన ఈ టిప్పుతో ఫాలో అవ్వండి, బోండాలు చాలా బాగా వస్తాయి, నాది గ్యారంటీ. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నేను ఒక్కొక్కటిగా అన్ని బోండాలు అనేది వేసుకుంటున్నాను. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో, ఆయిల్ అనేది అస్సలు పీల్చుకోదండి. చూడండి, ఇక్కడ నేను ఒక బోండాని తుంచి చూపిస్తున్నాను, ఎంత బాగా కుక్ అయిందో. అలా కుక్ అవుతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను చేసిన బోండాలకైతే అస్సలు ఆయిల్ పీల్చుకోలేదండి. చూడండి, చూస్తేనే కనిపిస్తుంది ఆయిల్ అనేది లేదు. ఇలా ఇడ్లీ పిండితో మీలో ఎంతమంది బోండాలు వేస్తారండి? అసలు మీకు తెలుసా? మీరు ఎప్పుడైనా చేస్తారా? మీకు తెలియకపోయినా తెలిసినా నాకు తప్పకుండా కామెంట్ చేయండి. చూడండి, ఇక్కడ నేను బోండాలు పల్లి చట్నీతో చూడండి ఇక్కడ బోండాలు అనేది ఎలా కుక్ అయిందో క్లియర్ కట్గా చూపిస్తున్నాను. ఎంతో బాగా కుక్ అయిందండి. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి, మీకు చాలా బాగా వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళు తప్పకుండా మెచ్చుకుంటారు.